పట్టణానికి అతి దగ్గరలో సుబ్బమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ ఫార్మ్ తొంభై రెండు ఎకరాల్లో మెగా వెంచర్ తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం నలభై ఐదు లక్షలకి ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్ కేవలం ఇరవై మూడు లక్షలకి ఎకరా ఫార్మ్ ప్లాట్ సిసిఐకి అతి దగ్గర వెరీ నియర్ టు మరింత ఆలస్యం వెంటను సంప్రదించండి ఎయిట్ త్రీ ఫోర్ డబల్ వన్ ఫోర్ వన్ సెవెన్ నైన్ ఫోర్ జిల్లా ఉత్పూరు గ్రామంలో ఎంపీ అభ్యర్థి అరుణ అమూద్ కమిటీ ఏర్పాటు చేసి బీజేపీ ద్వారా ప్రజలకు ఎంపీ అభ్యర్థి డికేఆర్ అరుణని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో బీ కొండయ్య ఎం భాస్కర్ జి రమేష్ హనుమంతు కంచె శ్రీనివాస్ అయితే పాల్గొన్నారు అదే విధంగా శ్రీను కిరణ్ గారు హనుమంతు గారు యువప్పగారు నమస్కారం తెలియజేస్తాం మీడియా మిత్రులకు అందరి కూడా ఆయన యొక్క నమస్కారాలు తెలియజేస్తాం ఇంతకుముందరు చాలా మంది ఆ టైంకి అందరూ ఒక్కసారి ఉషారు కావాలంటే ఉందో తెలియదు పై చేశారు మాతాకి హరే మాతాకి जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। रेंडर मोदी करे नहीं करते, रेंडर मोदी करे नहीं करते। हरोक कसारी, बोली सरकार, हरोक कसारी, बोली सरकार, हरोक कसारी, बोली सरकार, हरोक कसारी, 400 पार्टी ये सारी नालूदा तेरा पाई नहीं, ये सारी, नालूदा पाई ఎందుకంటే ఎండ పుట్టా ఫోన్ చేసి చల్లగా ఒక పక్క ఎండ ఒక పక్క దాని కానీ అతను నిద్ర వస్తుంది తూర్తుంది పని నిద్ర పోతుంది సో చాలాసేపు ఎదురు చూస్తుంది